హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను తొమ్మిది గంటలకి వీడియో పెట్టాల్సింది పెట్టలేకపోయాను కదా, ఇప్పుడే ఇంటికి వచ్చానండి. లేట్ లేట్ అయిపోయింది. రేపు మార్నింగ్ ఫంక్షన్ ఉందన్నమాట, ఎర్లీ మార్నింగే బయలుదేరాలి. మా బామ్మర్ది వాళ్ళది ఇరుముడి ఉంది, ఇరుముడికి వెళ్తున్నాం అండి. ఇక్కడికి వెళ్ళాలన్నమాట. Hi Yodha,
Hello.
hi Anand, how are you?
Hello. ఇంత లేట్ అయిపోయింది.
సెలవు అదండి. సరే, ఇవి ఈరోజు మీతో ఒక విషయం మాత్రం షేర్ చేసుకోవాలనిపించిందండి. మీతో అన్ని విషయాలు షేర్ చేసుకుంటాను కాబట్టి ఇది కూడా చేస్తున్నాను. తొందరపడి ఎవరిని అపార్థాలు చేసుకోకండి. ఏది ఏది కరెక్టో ఏది కాదో తెలుసుకొని మాత్రమే మీరు ఒక నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఈరోజు నాకు జరిగిన సంఘటన మీకు చెప్తున్నాను. ఒక టైంలో నన్ను అపార్థం చేసుకొని, అంటే నేను అనని మాటని అన్నానేమో అనుకొని, లేకపోతే నేనే వా అన్ని అన్నిటికీ కా కర్త కర్మ క్రియ అన్నీ నేనే అనుకొని అపార్థం చేసుకొని ఈరోజు రియలైజ్ అయ్యి మళ్ళీ సారీ అని చెప్పి నాకు మెసేజ్ చేసి ఫోన్ చేసి మాట్లాడే వాళ్ళకి చెప్తున్నా. నేను నేను ఏదైనా వీడియో ద్వారానే చెప్తానండి, అది కూడా అది అందరు చూడాలని చెప్తున్నాను. అలా మీరు వచ్చారని నాకు పొగరు పెరగలేదు, అలా వచ్చారు కదా అని చెప్పేసి నేను అపార్థం మళ్ళీ ఏదో కళ్ళు నెత్తికెక్కించుకొని మిమ్మల్ని పట్టించుకోవడం కాదు. కాకపోతే ఒక్కసారి మనసులో ఒక బ్రేక్ అనేది వచ్చిన తర్వాత అద్దంలో అద్దం పగిలిన తర్వాత అతుక్కోదంటారు కదా, అతుక్కున్నా అది అతుకు అతుకులానే ఉంటుంది. సో దయచేసి నన్ను ఇబ్బంది పెట్టద్దు. మళ్ళీ ఎప్పట్లాగైతే నేను ఉండలేను. హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అని ఉంటానేమో కానీ ఉండలేను. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే నాకే కాదు, ఇది చాలామంది విషయాల్లో ఇలా జరుగుతుంది. ఏదో ముందు అనుకొని అపార్థాలు చేసుకొని నోటికొచ్చింది మనం వాళ్ళని అందరి దగ్గర అనేసి ఇప్పుడు రియలైజ్ అయ్యి సారీ చెప్తే అది అవ్వదు. ఎందుకంటే పైన దేవుడు అనేవాడు ఉన్నాడు ఉన్నాడు నేను నమ్ముతానండి, అదే నమ్ముతాను నేను. నా దేవుడు నాకు ఎప్పుడు అన్యాయం చేయడం నమ్ముతాను నేను. ఎందుకంటే ఒకళ్ళు నాకు తోచిన హెల్ప్ చేస్తా, ఒకళ్ళు ఎదగాలనే తోడ్పడ సహాయం చేస్తా తప్పితే నేను ఎవరిని కూడా వాళ్ళు కిందకి వెళ్ళిపోవాలని అనుకోను. ఎందుకంటే ఒక్కడి మీద వాడొక్కడే కాదు, వాడి ఫ్యామిలీ కూడా డిపెండ్ అయి ఉంటుంది. వాడి సక్సెస్ ఎలా ఆనందిస్తారో వాడి బాధను కూడా వాళ్ళ ఫ్యామిలీ అంతా భరిస్తుంది. కాబట్టి ఎవరిని నేను తొందరపడి అయితే బాధ పెట్టను, అదనమాట. నన్ను బాధ పెట్టే వాళ్ళు, నన్ను కామెంట్ రూపంలో బాధ పెట్టే వాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది అపార్థం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అందులో వాళ్ళు ఇలా రియలైజ్ అయ్యి నాకైతే సారీ చెప్పడం జరిగింది. ఇది నేను గొప్పలా చెప్పట్లేదు. దయచేసి మీ సర్కిల్లో, మీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్లో కానివ్వండి, ఎవరైనా సరే, మీరైనా సరే, ఒక సిచ్యువేషన్ని మనం కళ్ళతో చూసినా చెవులో విన్నా ఒక్కొక్కటి రెండుసార్లు మనం అది నిజమా కాదా, అబద్ధం ఎంత నిజమెంత తెలుసుకొని మాట్లాడాలండి. అప్పుడే మనకి కరెక్ట్ వేలో ముందుకెళ్తాం అనమాట. ఓకేనండి, అదే చెప్పాలనిపించింది చెప్పానమాట. And thank you so much. ఇంకంతే, రేపు మార్నింగ్ సెవెన్కి అలా బయలుదేరి సిక్స్ థర్టీకి అలా బయలుదేరుతాము. యోధా, మీరు వస్తున్నారు రేపు? రావట్లేదా? అదే రాస్తున్నట్టుంది.
లీవ్ లెటర్
ఎందుకు
సేఫ్ రాసి పెట్టా.
లీవ్ లెటర్ సేఫ్గా రాసి పెట్టిందంట.
రేపు
మొన్న వస్తేనే నీకు పడలేదు కదా యోధా.
మీ ఇష్టం, వస్తా అంటే రండి, లేకపోతే లేదు.
ఇళ్ళ బెడ్షీట్లన్నీ ఉతికేసా ఇవాళ, ఇల్లంతా ఊడ్చేసి తుడిచేసా మొత్తం. రేపు మార్నింగ్ పూజ చేసుకొని బయలుదేరదామని.
అవునా? సో అదనమాట అండి, కొంచెం నిష్టగా ఉంటుంది కదా. ఓకేనా? And thank you so much అండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మా వైడీ టీవీని అయితే. ఈరోజు సునీత ఏమేం చేసింది? వెజ్ పలావ్ చేసినట్టుంది, వెజ్ బిర్యానీ మార్నింగ్.
అవును, ఆలు మెంతి కూర.
ఆలు మెంతి పులుసు అనుకుంటా, కూర పులుసా?
కూర అది కొంచెం వాటర్ వేసుకొని.
కూర పులుసో చేసింది మొత్తానికి అయితే.
ఇది చిక్కుడుకాయ టమాటా.
నా చెయ్యేది, నా చెయ్యి ఎక్కడుంది? ఇక్కడ ఉందా?
చిక్కుడుకాయ టమాటా అయిపోయింది.
చిక్కుడుకాయ టమాటా, చిక్కుడుకాయ యాభై రూపాయలు కిలో, పావు కిలో పావు కిలో యాభై రూపాయలు.
పావు కిలో యాభై రూపాయలు అంట, చాలా రేట్ వచ్చింది చిక్కుడుకాయ టమాటా. ఇది మొన్న చేసిన కాకర,
ఇది నేను ఆలు ఫ్రై నిన్న చేశాను నైట్ నేను,
ఇది కాకరకాయ కూర ఈరోజు వచ్చింది, మొన్న చేశాను.
కాకరకాయ.
ఇది నైట్ చేశాను ఆలు. మీకోసం వంకాయ వంకాయ చేస్తాను మీకోసం.
కానీ ఒకటి చెప్తున్నా అండి, చెప్పేది నా కోసం వంకాయ చేసింది ఇట్లా
ఏంటి నీకు గిన్నె పట్టుకొని వస్తున్నా.
గిన్నె పట్టుకోకుండా. ఇంకోటి చెప్తున్నా అండి, ఏదైనా గుర్తుపెట్టుకోండి. మీ భార్య కొంత కొంతమంది మగవాళ్ళకి చెప్తున్నా, భార్య చెప్తున్నాను, భార్య నీకు ఏదైనా చెప్తే పట్టించుకోకుండా పక్కకి వెళ్ళిపోకండి ప్రతి ఒక్కదానికి, గుర్తుపెట్టుకోండి. మీరు బాగుండాలని కోరుకున్న వాళ్ళలో మీ అమ్మ, మీ అక్క, మీ వాళ్ళు ఎలానో ఎక్కడి నుంచి వచ్చినా మీ భార్య కూడా అనమాట. మీరు బాగుంటే మీరు బాగుండాలని కోరుకుంటుంది, మీ మీకోసం చాలా చేస్తుంటుంది. ఈరోజు సునీత కోసం కాదు చెప్తున్నా నేను, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? భార్య మాట విన్నంత మాత్రాన చేతగాని వాడు పెళ్ళం మాట వింటాడు, పెళ్ళం కొంగు పెట్టుకుని తిరుగుతాడు అనుకునే వాళ్ళు అనుకోనివ్వండి, ఓకేనా?
అంటే ఏదైనా భార్యాభర్తలు మాట్లాడుకుంటే ఏ సమస్యలు రావు కాబట్టి
రేపు నీ కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఒంట్లో బాగాలేనప్పుడు మంచం మీద పడుకున్నప్పుడు అప్పుడు తెలుస్తుంది భార్య విలువ, అదనమాట. ఓకేనండి, thank you so much. ఇంకంతే, ఇంక అంతకుమించి ఏం లేదు. కొంచెం ఇవాళ నేను
ఇద్దరు వినాలి. భార్యాభర్తల మాట ఇద్దరు ఒకరు చెప్పింది ఒకరు వింటే అప్పుడు ఏ గొడవలు ఉండవు. ఏ పని ఏం చేసేటప్పుడు ఫస్ట్ భర్త భార్య చెప్పాలి, అలానే భార్య కూడా అది చేయొచ్చా చేయకూడదు అని చెప్తూ ఉంటారు కాబట్టి కొన్ని కొన్ని సందర్భాలలో భార్య మాట కంపల్సరిగా వినాలి.
అది అంటే కొందరు ఉంటారండి భార్యాభర్త బాగానే ఉంటారు, మరి వాళ్ళకేమైద్దో ఏమో, వాళ్ళకి మండుద్ది. భార్యాభర్త క్లోజ్గా ఉన్నా కొందరు చూడలేరు, భార్యాభర్తలు మంచిగా మాట్లాడుకున్నా వాళ్ళు చూడలేరు, వాళ్ళ లోకం వాళ్ళదే అన్నా వీళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. అట్లా కూడా కొందరు ఉన్నారు. సో దయచేసి అలాంటివన్నీ పెట్టుకోకండి మనసులో, జాగ్రత్తగా మంచిగా మన మైండ్ పీస్ ఆఫ్ మైండ్తో ఉండాలి. ఇవాళ నేను చాలాసేపు బయట డిస్కషను చాలా మాట్లాడుకున్నాము, అంటే అదంతా జరిగింది కాబట్టి ఇప్పుడు కొంచెం ఇంటికి లేట్గా వచ్చారనమాట. ఎన్నో ఎప్పటికైనా అపార్థం చేసుకుంటే అపార్థం అపార్థమే, అది నిజమైపోదు, అపార్థం నిజమైపోదు. కొన్ని రోజులు అది నిజంలాగా చుట్టూ తిరుగుద్దేమో కానీ నిజం నిజమే, ఎప్పటికైనా ఎప్పటికైనా నిజమే బయటకు వస్తుంది. ఓకేనండి, పద.
ఓకే.
ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయి తినేసరికి ఇంక లేట్ అయిపోతుంది. సో అందుకే లేట్గా వచ్చిందండి ఇవాళ వీడియో, ఏమనుకోకండి. బాయ్ అండి. అండ్ అలాగే ముకుందా జ్యువెలర్స్ ఖమ్మం వాళ్ళవి నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను కదండి, తప్పకుండా చూడండి. డైలీ మీకు gold అప్డేట్స్ ఉంటాయి కింద డిస్క్రిప్షన్లో. అలాగే వైడీ టీవీలో మీరు ఏదైనా ప్రమోషన్ వీడియో కానీ, లేదా వైడీ టీవీలో మీరు ఏదైనా సరే ఛానల్లో పని వర్క్ చేయడానికి కానీ ఏదైనా చేయాలనుకుంటే, దానికి సంబంధించిన డీటెయిల్స్ మీరు చెప్పాలనుకుంటే YDTV మేనేజర్ గారి నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసేయండి. అలాగే వైడీటీవీలో కొత్త వాళ్ళు చేస్తున్న వంటలు చూడాలనుకుంటే YDTV Telugu cooking blogs అని ఉంటుంది, వాళ్ళ ఛానల్ కూడా మీరు ఫాలో అవ్వండి. అవి కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, సరేనా? Thank you so much watching అండి. బాయ్ బాయ్.
బాయ్ అండి.
ఆనంద్ గారు బాయ్ చెప్పు.
బాయ్.
అయ్య బాబోయ్, బిలో నైన్ గ్రామ్స్లో నక్లీస్ అండి. ఇదేంటి తెలుసా? బిలో సెవెన్ ఎయిటీన్ గ్రామ్స్లో నక్లీస్ సెవెంటీ ఫైవ్ థౌసండ్కి ఒక నక్లీస్ అంట. ఏంటి లక్ష ఇరవైకి ఇంత మంచి నక్లీస్ అంట. ఇలాంటి బోల్డ్ అని ఉన్నాయన్నమాట. ఫుల్ డీటెయిల్స్ అయితే నేను కింద డిస్క్రిప్షన్ లింక్లో ఇచ్చాను, క్లిక్ చేసి చూసేయండి. ముకుంద జ్యువెలర్స్ ఖమ్మంలో. సో నా ఫాలోవర్స్ అందరూ ప్లీజ్ వెళ్ళి దయచేసి ఫాలో చేయండి. డైలీ మీకు మంచి అప్డేట్స్ వస్తాయి. సో దీని గురించి నేను ఎందుకు స్పెషల్గా చెప్తున్నాను అనేది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను వీడియో తీశాను అనమాట. సో చాలా తక్కువ బిలో థర్టీ గ్రామ్స్లో ఉంటేనే వావ్ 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 అనుకుంటాం. అలాంటిది below ten grams below ten గ్రామ్స్లో ఒక మంచి నక్లీస్ వస్తుందండి. అండ్ అలాగే ఎయిటీన్ సెవెంటీన్ గ్రామ్స్లో మీకు అదిరిపోయే నక్లీస్లో అది నక్షి నక్షిలో వస్తుంది అనమాట. అదిరిపోతున్నాయి అనమాట. ఇంకెందుకు wow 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 ఇంకేం చూసేయండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఓకేనా? Thank you so much.